మీరు కూడా వారు వెనుక సప్పలు కొట్టుకుంటా పాడు.
సమ్మ పడుతుంది. మీరే ఏం చేయాలి?
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాఘవేంద్ర రామ ఉయ్యాలో కట్ట శృంగారించి ఉయ్యాలో కంకణము కట్టి ఉయ్యాలో కట్ట మైసురా ఉయ్యాలో కాపులే కొత్తురు ఉయ్యాలో దొడ్డి శృంగారించి ఉయ్యాలో తోరణంబు కట్టి ఉయ్యాలో దొడ్డి మైసురా ఉయ్యాలో దొరలే కొత్తురు ఉయ్యాలో కొత్త పచ్చయమ్మ ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో పచ్చని పరకాల ఉయ్యాలో కుంకుమయ్య గుళ్ళు ఉయ్యాలో తెల్ల తెల్ల అమ్మ ఉయ్యాలో తెల్ల అమ్మ గుళ్ళు ఉయ్యాలో తెల్లని ఎవడాల ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో నల్ల నల్ల అమ్మ ఉయ్యాలో
నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో నల్ల నల్లయమ్మ
నల్లని నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో. నువ్వు పాట పాడవా అని ఓ పిచ్చగుంట్లే
ఎవరు ఎవరు అలా ఇత్తుకున్నా పోయినావా?
వీళ్ళు ఎరకలు ఒక పాట పాడారు రేనా, నువ్వు ఒక పాట పాడా.
ఎవరు నేను నీ మాట అంటావా? సొప్పదాన్ని కిరే సోరదాన్ని కిరే సొప్పదాన్ని కిరే సోరదాన్ని కిరే
ఆయికి
కిరే కిరే మా గుడిసెగా గుండి కిరే.
కళ్ళు కుండుక్కిరే కోలగాడిక్కిరే
అరే మా పాట కట్టే ఉంటుంది, నీకు అర్థం కాదా?
ఆ గుంటెనక గుళ్ళిక్కిరే
గుండికి రా, నా గుంటికి రా.
కోడికాడిక్కిరే కళ్ళు కుండెక్కిరే.
అయితే ఇట్లా ఆటలు ఆడుకుంటా తీసుకొచ్చి ఆ బతుకమ్మలు అన్ని తీసుకొచ్చి ఆ చీరలు వేసిండ్రు.
ఒకేసి పువ్వేసి సన్న
ఓ అయితే నువ్వేం సత్తిపిండి తెచ్చుకున్నావే?
మిరపగింజలు ఏంపి
నువ్వేం సత్తిపిండి?
మిరపగింజలు ఎంపుకొని తెచ్చుకున్నా. మిరపగింజలు
అయితే బెల్లం కలిపితే పడుతుందని మొక్కజొన్నలు ఏంచి తవిడ అన్ని అందులో మళ్ళీ మిరపగింజలు ఏంచి కలిపితే
అంతే. ఇది కలిపితే ఇక చూసుకో సత్తెట్టున్నది.
నీ సత్తిపిండి ఒక్కసారి నీ బుక్కినట్టే
ఒకడే బుక్కిలో బుక్కినాడు ఒకడే ఉరుకు.
కాదు అలవాటు ముఖంకి.
కాలవాలి కట్టదే
మరి నీదేం పిండే?
ఏనో పెసర ముద్ద.
నీది
నీదా
అమ్మా నాది నువ్వులు,
నీ నువ్వులు నువ్వు కదా
పల్లీలు నువ్వులు.
మిరప గింజలు.
నన్ను మిరప గింజలు మంచిగా ఉన్నాయి.
మక్కదొన్న గింజలు మిరప గింజలు
మరి పొద్దుగాల పోవంగా ఎట్లా వస్తానే నీకు?
ఏ మళ్ళీ ఏ సప్పు లేకుండా వస్తుంది అది.
పొరగల్లా పెడితే ఒకటే ఉరుకుడు కాదు.
ఒకటే ఉడుకు.
ఆ ప్రకారంగా మాత్రం చెర్ల వేసి దంటలు దంటలు పట్టుకొని వస్తాను రాట.
గంట పడుకుంది సోడు సోడు ముక్కలు
ఇక దంటలు దంటలు పట్టుకొని వస్తాంటే ఎవరయ్యా? ఇక పిల్లగాడు పాము చేయాలి.
గుంటి మీద బాలలైన తుమ్మదియాలో తుమ్మదియాలో మరదాలు తువ్వలైన తుమ్మదియాలో
ఆ సోడు సోడు ముత్యాలు తుమ్మదియాలో తుమ్మదియాలో కలవరాని కాంతలారు తుమ్మదియాలో. ఆ కలవరాని కాంతలార తుమ్మదియాలో తుమ్మదియాలో వంగలేం వారి సెల్ల తుమ్మదియాలో.
తుమ్మదియాలో
ఆ వంగలేం వారి సెల్ల తుమ్మదియాలో తుమ్మదియాలో పీకలేం నీరు దొంగ తుమ్మదియాలో. దంటలు దంటలు పట్టుకొని మాత్రం స్వరూపరాన్ని తీసుకొని వస్తా ఉన్నారే.
ఆ గుంటి మీద బాలుడైన తుమ్మదియాలో తుమ్మదియాలో సూర్యకాంత రాజు కాదు తుమ్మదియాలో.
పోదామానే
గుంపులు గుంపులు మంది పోదండి మందిలో దొరుకుతాండి పిల్లయాలే. అరే మందిలో దొరుకుతున్నాడే రామో రమా.
ఓ నీ ముసల్లాండ్రో, నీ ముసల్లాండ్రో, ఎవని గారు కొడుకోరు
మీరు ఎవరికి
నా
నన్ను చదువుతా తల.
ఓ ఎవరే ఎవరే ఓ ఓ ఇటు ఓ ఓ ఇటు ఓ
ఈ స్వరూపని కాదురో,
ఓ గుంటికిరే గుంటికిరే
గుంటిక్కిరే
నీవు ఆయింగిన కాటి
ఓ నీ ఐదో సన్ని సున్నికిరివా
నా మొగడు సున్నిక్కిరే,
పాప మీరు పోయి పోయి
నేను మేము
నా మొగడు సున్నిక్కిరే.
వాళ్ళు అనకుండా పంజాబ్ డ్రెస్ వేసుకునేందుకు
నా మొగుడు సున్నికిరే. పిల్ల పొట్టికిలే మరి నా మొగుడు చెప్పిన అనుకో.
అల్లా
పిల్ల పొట్టికిరి
నీకెవరు కావాలి?
కానీ మా మరదలు స్వరూపరాన్ని ఏమని చేస్తున్నావా?
అయ్యో స్వరూప ఈ గుంపులో కాదు ఆ గుంపులో పోతుంది అట్లా.
అరే వెనక గుంపులతో అప్పుడు బాలలో సూర్యకాంత ఆరాధన మేన మరదలు ఏర్పడి మరదలను ఎత్తుకున్నాడమ్మా.
అమ్మో
దొంగ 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 దొంగ
దొంగ దొంగ దొంగ దొంగ దొంగ.
బాబా ఎవరి బంగారం వారిలే చేరుతాను పో.
వా
ఎత్తుపోతాను నన్ను.
ఎవడు ఎత్తుకపోతాండి?
నీ మావాడు నిన్నే ఎత్తుకోపోతాడు పో.
వామ్మో, మా అన్నలతో మా వదినతో చెప్పుండ్రి,
ఏవాడు చెప్పాలి?
చల్ల
గుంటి కాడ ఎవరో ఎత్తుకొని పోతాళ్ళని.
చల్ల వర్జిల్లిపో.
ఓ మీ మావాడు నిన్ను ఎత్తుకుపోతాడు పో.
మరదల్లో ఎత్తుకున్నాడేమో
ఏయ్
కల్లా వస్తా ఉన్నాడు సూర్యకాంతారాలు కాదు దేవా. మరదల్ని ఎత్తుకొని పిల్లగాడు రాను రాను రాను
అయ్యో నెట్టు
అమ్మా,
అడవి కల్లా ఏర వచ్చినారే, అడవి కల్లా ఏర వచ్చినారు.
ఏ దొంగ, నువ్వు
ఎవరు దొంగ? నేను దొంగ కాదని ఎవరెరికైనా
నువ్వు ఎవరివైతే నాకేం పని?
నా మీద
నా ముఖం నువ్వు చూసినావా, నీ ముఖం నేను చూసినా? నువ్వెవరో నాకెరకనా, నేనెవరో నీకెరకనా?
ఆ
నన్ను ఎందుకు ఎత్తుకొని వచ్చినావు? నువ్వు పిల్లల్ని అమ్ముకునేటో ఉన్నట్టున్నది నాకు ఇరికి.
పిల్లలు
ఏంటి
చిన్న పొలగా
నమ్ముకుంటూనే కాదు, కిడ్నాప్ చేస్తుండే కాదు.
కిడ్నాప్ చేస్తారా?
నేను నీ మేన బావను, నీ మేనత్త కొడుకు డాలవగన కొడుకు, నా పేరు సూర్యకాంతరాజు.
కొడుకు
ఎట్లెట్లా?
డాలవగన కొడుకు, నా పేరు సూర్యకాంతరాజు. అలాగే
ఓహో, నువ్వు మా మేనత్తలంజ కొడుకువా?
పోయింది
పేగు పట్టుకో, పేగు పోతాం, పట్టు పట్టుకో.
పేరు పట్టుకో.
గా పోటీ కొట్టావు
అయ్యో గా పోయింది కొట్టావు నీకెట్ట నీకు
ఏమో నీకెంత చేతులు వస్తానే కాకపోతే కొడతా.
లంచం బుద్ధి కూడా వారు ఎటు కట్టారు?
నీకెట్ట ఎక్కాల్సిరా
వాడు
నీకెట్ట ఎక్కాల్సి గా పోయింది కొట్టేవారా నువ్వు?
ఓ దున్నపోతా సెట్
ఓ ఆ చూడు పొలం ఏడుతాను పాపం.
ఏ కుస్క్ బంద్, కుస్క్ బంద్,
ఓరి భయపడదా?
ఆ
పొలం కొడతారు నువ్వు.
ఫోన్లు కొడితే
పొల్లను కొడతావురా
కుస్క్ బంద్.
నీకెట్ట లేరు
గారె
మా నన్ను ఎందుకు ఎత్తుకొని వచ్చినావు?
నిన్ను ఎందుకొరకు కాదు, నిన్ను పెళ్లి.
అబ్బా అబ్బా పలిగింది.
పందిరి కొట్టి పత్తావురా నువ్వు.
నువ్వు ఎంతైనా నా మేనమరదలు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎత్తుకొచ్చాను.
ఆ
మరి నేను నేను ఎప్పుడు చూడలే, నన్ను నువ్వెప్పుడు చూడలే, మరి నన్ను ఎట్లా ఏర్పాటు చేసినావు?
మొన్న రాలేదా నేను?
నువ్వు వచ్చింది నాకు ఎరకనా?
మా అవ్వ వచ్చింది చూడు తీసుకొని.
ఏమో నాకు తెలియదు మీ అవ్వ వచ్చిన సంగతి.
ఆ గలవాల నుంచి గలవాల అడ్డే పేరు కాదు.
మరి నన్ను ఎందుకు ఎత్తుకొచ్చినావు ఇప్పుడు?
పెళ్లి చేసుకుంటా నిన్ను నేను.
ఓహో, నన్ను పెళ్లి చేసుకుంటాను ఎత్తుకొచ్చినావా? నా ముఖం చూస్తేనే మా అయ్య చచ్చిపోతాడంటే మా అయ్యకున్ను మా అన్నదమ్ములకు మాకు ఎడవాపింది మీ అవ్వ.
ఆ
ఇవాళ నన్ను నువ్వు తీసుకొని పోతే నన్ను పెళ్లి చేసుకుంటే నా ముఖం చూస్తే మళ్ళీ మీ అవ్వ సావదా?
ఆ ఆ
అందుకే మా అవ్వ వేటి తీసుకో నిన్ను.
ఎక్కడికి తీసుకుపోతావు?
ఏ ఊరికైనా ఏ పల్లెకైనా తీసుకొని నిన్ను దాదుకుంటా నిన్ను పెళ్లి చేసుకొని.
ఏ ఊరికి పోవడద్దు, ఏ పల్లెకి పోవడద్దు.
ఏయ్ ఏయ్
ఇప్పుడు నన్ను ఎత్తుకొని రావంగా ఎంతో మంది చూసిండ్లయ్యా.
ఆ
నేను తిరిగి ఇంటికి పోతా అంటారు, ఎవరితోనే పోయి వచ్చింది పలాని బాపాది, మళ్ళా అన్నల దగ్గరికి వచ్చిందో నా పేరు బదనం వస్తుంది.
ఆ ఆ
ఆ ఆ
మరి ఎందుకయ్యా నింద మోసిన దానికన్నా బొంద కొట్టింది మేలు, పట్టిడిసిన దానికన్నా ప్రాణం విడిచింది మేలు.
ఆ
కాళ్ళల్లో కూకొని కాళ్ళు మరి పాలు తాగితే వాడు పాలు ఎందుకు తాగిండో కళ్ళే తాగిండో అన్న బదనం వస్తుంది.
ఆ
అయ్యో తలలో కళ్ళు అయినట్టు తాగున్నదా అయినట్టు కానీ
నాలుగో వీధి మాట పెదవు దాటితే పొల దాటుతుంది, పొల దాటితే పొలమారు దాటుతుంది, పొలమారు దాటిన మాట ఏడుళ్ళకి ఏర్పాటు అవుతుంది.
ఏడు
బావా నీకెందుకయ్యా భయం, నన్ను దొంగతనంగా ఎందుకు ఎత్తుకొచ్చిన? నా ఇద్దరు అన్నలు నా వదినే, వాళ్ళు రంజన తత్తారు, వాళ్ళ మనసు చిన్నతనం అనిపిస్తుంది, పదిలో అందులో నా పలసతనం అవుతారు నా అన్నలు నా వదినే. సాధన చేతులు చట్టబండాలు ఆయన నా మీద నా వదిన మన్నే అంటదో దుమ్మే అంటదో. నన్ను తీసుకొని మా అవ్వగారింటి పోదా, మా అవ్వగారింటి పోయినాక మా అన్నలను ఒప్పించి మెప్పించి నీకు నాకు పెళ్లి చేయమంటప్పా చేస్తారు.
అవ్వ కొడుకు చేస్తారు వాళ్ళట పెళ్ళి.
చేస్తారు పో.
అవ్వో వాళ్ళిద్దరు కలిసి ఇగో ఇప్పటికప్పుడు ఒక్కడు ఇద్దరు చేతులు కట్టిన ముల్లే. వాళ్ళిద్దరు అన్నలు కలిసి నన్ను మెత్తగా చంపితే ఎందుకు కొట్టరు?
కొట్టినాడ పడుకో యాడిపిల్ల కావాలంటే.
మీ మీ అవ్వయ్య బట్టి నేను మా చెల్లె మేము అందరం ఎడబడిపోయినామని బామ్మరుదులుకుంటారులా.
లేకపోతే ఏం చేస్తారు?
రెండు గుజ్జుపలు అందుకుంటే మళ్ళీ ఏమిలే.
అమ్మవారిని అన్నది అబద్ధమా?
నీకు పిల్ల కావాలంటే తందరు పడ్డ మంచిదే పో.
ఈ దొంగతనం చేసుడు ఎందుకు, పెళ్లి చేసుకుంటే అయిపోతుంది. సరే
చేస్తారు.
ఇగో అర్థమే పిల్ల, ఇగో మీ అవ్వగారు ఊరికి రారు, ఇగో మీ అవ్వ దగ్గర పోవద్దు, మా అవ్వ దగ్గర పోవద్దు, మీ అవ్వగారు ఊరు పోవద్దు, మా అమ్మగారు ఊరు పోవద్దు, ఏ ఊరికన్నా వెళ్ళిపోయి మనం బతుకున్నాం కావాలి.
పరకాలే ఉంటావా?
పరకాలే పంటుడు వాడు.
ఇటద్దు అటద్దు.
సాయిరామ్ సాయిరామ్ లేడు.
సాయిరాంగానే పంటుడు.
అరే
మరి నన్ను ఎత్తుకుపోయి మా ఇంటికాడ దించత్తు పా నువ్వే.
నేను ఎత్తుకరాను నా వంతుగా. మళ్ళీ అవ్వగారి ఇల్లు జోలి తీసిన ఈపు మళ్ళీ టేక్ టేక్ వెళ్ళిన వలగాలి బెంచ్. అవ్వ ఏ ఏడ్చిందంటే అది అప్పుడే
ఫోన్ ఎందుకు ఎత్తుకొచ్చి నువ్వు వేస్ట్గా?
వేస్ట్గా మేనమరదలా నేను ఎత్తుకెత్తున్నావు వేస్ట్గా అంటున్నావు, వేస్ట్గానే ఎత్తుకొస్తున్నావు.
కాకుండా అడుగు కాకుండా చేద్దామా?
నేను పెళ్లి చేసుకున్నాను తీసుకొచ్చిందాన్ని. రా పిల్లలు పిల్లలు ఎందుకోని బాబర్రలు అడవిలోన బయలుదేరి రాను రాను చూడమమ్మా. ఆ రాను రాను వత్తండే వత్తండే చూడమమ్మా. ఆ ఊరికి మాత్రం రాదు లేడు. ఆ ఊళ్ళో చేరుకున్నప్పుడు అరే రే చిన్న శివారి పల్లెలోన మాత్రమనే బావ మరదలు చేరుకున్నారమ్మా. ఆ ఊళ్ళో మాత్రం అనగా కొత్త రాజు ఎందుకోవాలని ఆ ఊరు అనుకున్నప్పుడు ఈ పిల్లగాడు సూర్యకాంతరాజు వచ్చినప్పుడు ఆ పిల్లగాని రాదా ఎందుకున్నారు. ఆ పిల్లగాడు మాత్రం అనగా ఇల్లు నివాసం చేసుకొని పిల్ల పిల్లగాడనగా కూడినాడి వల్ల కూడి కమ్మరా కూడి కమ్మ పోలి
<laughs>
ఒకనాడు కాపురానికి భగవంతుడు సంతానం ఓడిగట్టాయి.
ఆ సంతానం ఓడి కట్టినప్పుడు ఆ పిల్లగాళ్ళు మాత్రం అనగా గర్భిణిగా అయినప్పుడే గర్భిణి ఏర్పడుతుందా? ఒకనాడు కాబట్టి సంతానం ఓడి కట్టినప్పుడు అయ్యో పిల్ల మీరు బావా మరదలు మాత్రం అనగా వాళ్ళ అవయని కాదని పిల్లగా ఎత్తుకొచ్చిన కాబట్టి ఏమని ఆ పది మంది ఆ ఊళ్ళున్నోళ్ళు పిల్ల పిల్లగాని పెళ్లి చేసిలేనావో గడియల మీద గడియలు కలుస్తాను ఇక్కడ.
ఏయ్
ఎవరయ్యా అక్కడ మాత్రం అనగా పాపదేవి అయ్యో ఆడబిడ్డ వాళ్ళు ఎత్తుకుపోయినని ఏడుతుంది. ఆడబిడ్డ ఆడ చేసుకొని ఆడబిడ్డ మర్చిపోవాలని పాపదేవి గారు బిడ్డనోడి కట్టిండు. గడియల మీద గడియలు కడుతున్నప్పుడు ఇక్కడ స్వరూపరాణి గారు చక్కని కొడుకు కలిగానా. కొడుకు కలిగినప్పుడు అనుకున్నది ఆ కొడుకు మాత్రం ఇరవై ఒక్క రోజు నాడు మరి సూర్యకాంతరాజు అన్న కొడుకు పేరు దివ్యచంద్రరాజు అని పేరు పెట్టుకున్నారు. ఎవరయ్యా? స్వరూపరాణి అన్న కొడుకు పేరు దివ్యచంద్రరాజు అలా పేరు పెట్టుకున్నారా? గడియల మీద గడియలు కడితినప్పుడు పాపదేవి గారు నాకు బిడ్డ పుట్టింది.
మరి ఆ బిడ్డ పుట్టినప్పుడు అప్పటి వరకు కూడా కన్న తండ్రి అది బిడ్డ వీర సంగతి మతలా ఆ కన్న తండ్రికి తెలిసింది. మరి ఒక్కనాడు రానోడు మరి అది కొత్త పాతమాలు కట్టి
రాజ్యదేశం వెళ్తాంటే ఊళ్ళున్నోళ్ళు అన్నారే, కచ్చిరి దిగి మాట్లాడు,
ఏయ్యా ఏ చిరదు దిగాలరా
ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి, నీ ఇంట్లో చక్కదనం లేదు, నువ్వు అన్న బిడ్డ మాత్రం స్వరూపరాణి ఎవరో ఎత్తుకొని పోయింది.
అంటే
ఏయ్ ఏం బిడ్డ కన్నవయ్యా, నీలాంటి బిడ్డలు మాత్రం నీ ఊళ్ళు ఉంటే అందరు నేర్చుకుంటారు.
అవునవునవును.
కచ్చిరి దిగి మాట్లాడు, నీకే చక్కదనం లేదు అన్నారు. ఇక
మరి దిగు దిగు అని కచ్చీరు దిగదొబ్బినప్పుడు చూడు కన్న తండ్రికి రారా అని కోపం వచ్చింది. జై కొడక రామనాయుడ, కొడక భీమనాయుడ, కోడల పాపవా, ఆనాడు అది మూడు నెల మూడు రోజుల బిడ్డప్పుడు ఆ పోరి ప్రాణం తీస్తానన్న సాది పెద్ద చేసి సాదుకున్న చేతులు సట్టుబండలు వేసి ఎవరినో కూడుకొని అది ఎవరినో ఎత్తుకొని పోయిందని ఎన్నడు రానోడు ఆనాడు పాతమాలు కచ్చిండు. అరే కొడుకులారయ్య నా ఇంట్లో మీరు ఉండద్దు, కోడల పాపదేవి ఇక్కడ ఉండద్దు. ఆ అదిగో ఇల్లెల్ల కొట్టిండు ఇద్దరు కొడుకులను చూడు పసివిల్ల తల్లిని పాపదేవిని ఇల్లెల్ల కొట్టినప్పుడు చూడు కోడల పాపదేవి ఆ బిడ్డనెత్తుకున్నది.
రెండున్నర.
రామునంతటి వాడు రామనాయుడు, అదిగో భీమునంతటి వాడు భీమనాయుడైన. అయ్యో చెల్లె రావనా చెల్లె, అయ్యా నా చెల్లె సారుకురా, అయ్యా చెల్లె రావనా చెల్లె. గది గది ఊళ్ళు తిరుగుతున్నారా వాళ్ళు పల్లెలలో తిరిగేనా, అయ్యో ఊళ్ళు తిరుగుతున్నారా.